మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
దేవి దేవత పద్మాసనే పద్మోపద్మాక్షి పద్మమయం పద్మాస్వాత్మాగేన సౌఖ్యం లవామ్యహం అశ్వరాజోరాయ మహాధనే ధనం దేవీం సర్వకామార్థసిద్ధేత్వం పుత్రపౌత్రాదనం ధాన్యం వస్త్రశ్వ చావిగోరథం
ఎట్లున్నది భయ్యా?
ఆయుష్మంతం కరోతు మాం చంద్రామాం. విభూతి గంధం అంటే గంధం.
జూమ్ అవుతుందిగా ఫోటో.
విభూతి ఏంటివి? పద్మాసనే పద్మోదోర్ధాక్షి పద్మసంభవే ఆనందం. శివాజోదాయి ధనదాయి మహాధనే ధనం మేషదాం దేవీం సర్వ కామార్థ సిద్ధేతో. ఊర్వతి అమ్మ శివ వనస్పత్యుద్భాయ
గ్రేటర్ వరంగల్ 14వ డివిజన్ మణికంఠ కాలనీలో శ్రీ మహాగణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా 8 రోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గణనాథునికి పంచలోహ విగ్రహంతో తీసుకొచ్చి మన పంచామృతాలతో మన పూలు పండ్లు అన్నిటితో మనం అభిషేకం చేయడం జరిగింది. ఈ అభిషేక కార్యక్రమంలో మన కమిటీ సభ్యులు మరియు కాలనీవాసులు, పెద్దలు, పిల్లలు, మహిళలు, అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ముళ్ళు అందరూ ఈ అభిషేక కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు గత 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. రేపటితో ఈ నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా చివరి రోజు కార్యక్రమం కూడా రేపు మా 108 ప్రసాదాలతో అఖండ హారతి జ్యోతితో ప్రజ్వలన చేసి ఈ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది. రేపటితో ఈ కార్యక్రమం ముగుస్తూ నిమజ్జన కార్యక్రమాన్ని కూడా సన్నిధమైనట్టు మా కమిటీ సభ్యులందరికీ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా కాలనీ వాసులందరికీ, పెద్దలకు, పిల్లలకి, ముఖ్యంగా మా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నా. జై బోలో గణేష్ మహారాజ్కి
జై. విఘ్నేశ్వర మూర్తికి
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఈ ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో వచ్చే గణపతి నవరాత్రులలో ఈరోజు ఏకాదశి కలిసి వచ్చింది. స్వామివారికి బుధవారం ప్రీతికరమైన రోజు కనుక మణికంఠ కాలనీ లోపట సాయంత్రం 8 గంటల నుంచి భక్తుల సమక్షం లోపట విశేషమైన పంచామృతతోటి మరియు ఫలాలతోటి అభిషేకం జరిగినది. ఈ రోజున స్వామివారిని దర్శించుకున్న వారికి అత్యంత ఆరోగ్యవంతమైన సుఖ జీవితాలు అన్యోన్యంగా జీవిస్తారని ఆ భగవంతుడు నేను దీవిస్తున్నాము. జై శ్రీరామ్.
జై బోలో గణేష్ మహారాజ్కి, లంబోదర మహారాజ్కి.